అసురుద్దీన్ ఓవైసీ ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారి జీవితాన్ని నాశనం చేశావు, పొలిటికల్ లైఫ్ని స్మాష్ చేసి పడేశావు, నువ్వు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 9 ఏళ్ళు, మొన్న 5 ఏళ్ళు చేసావు, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎందుకు సీఎంగా చేయాలని ఆకాంక్ష, జూనియర్ ఎన్టీఆర్ గురించి ఏంటి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
बाबू नायडू से कह रहा हूं कि आपने अपने से ज्यादा नुकसान, अपनी पार्टी से ज्यादा नुकसान, आपने अपने बेटे लोकेश का मुस्तकबिल उसको खत्म कर दिया आपने, क्योंकि आपके बाद तो आपका बेटा ही आएगा ना, जूनियर एनटीआर तो नहीं आएगा। अब्बा इतना पॉपुलर है उन्हें, मेरे को नहीं मालूम आता क्या उन्हें, आता क्या नहीं न्यूज बनना ना ये भी। आप लोकेश को परेशान कर दिए, अरे उसका तो देख लेते, कितना तुम करेंगे, तुम हो गया ना 9 साल आंध्र प्रदेश के चीफ मिनिस्टर, 5 साल आंध्र प्रदेश के, बस है, बच्चे को देखते अपने, मगर आपने लोकेश को परेशानी में डाल दिया। मेरे भाई सच्चाई।
జూనియర్ ఎన్టీఆర్ చాలా పాపులర్ అనుకుంటా, అది కూడా తెలియదు అంట ఆయనకి. అంటే తెలియకుండానే మాట్లాడుతున్నాడా అనేటువంటిది పక్కన పెట్టేస్తే, అయ్యా నాకు తెలియక అడుగుతున్నాను, నువ్వు ఓల్డ్ బస్తీలో చారానా పార్టీని దేశమంతా విస్తరించేసి ఎక్కడ ఎన్నికలు ఉంటే అక్కడే పోయి ఎన్నికల్లో పోటీ చేసి అక్కడ ఉన్నటువంటి ముస్లిం ఓట్లను కొల్లగొట్టి ఎన్నికల ఫలితాలను తారుమారు చేస్తూ క్యాష్ సంపాదించుకున్నటువంటి ఒక పార్టీ ఏదైనా ఉందంటే అది ఎంఐఎం మాత్రమే. ఎంఐఎం అంటే మనీ ఇన్ మనీ అంతే ఆ party, not a Muslim League ఏదో పెట్టారు అవన్నీ ఏం లేదు, మనీ ఇన్ మనీ అంతే. మనీ కావాలి, డబ్బు వస్తే చాలు, ఎంతటికైనా దిగజారటానికి సిద్ధంగా ఉన్నటువంటి పార్టీ అది. ఆ పార్టీకి అసదుద్దీన్ ఓవైసీ లాంటి వ్యక్తి ఇలాంటి పాలిటిక్స్ని ఆయన చేస్తూ ఉంటారు. బహుశా ఆ మేనల్లుడు అనేటువంటి ఒక బంధం, ఎందుకంటే బహుశా ఆ బంధం మీద ఏమైనా ఎన్టీఆర్ గారిని ప్రపోజల్ చేస్తుంటే చేస్తుండొచ్చు, కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో ఎన్టీఆర్ గారికి మేము ఎవరం కూడా వ్యతిరేకత ఏం కాదు. ఎన్టీఆర్ గారిది మేము చాలా విధాల్లో ప్రోత్సహించాం, మాకు అభిమాన నటుడు, ఎందుకంటే నందమూరి తారక రామారావు గారి పోలికలు వచ్చాయి, పోలికలు అయితే వచ్చాయి కానీ తెగింపు రాలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారి పోలికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన ఆయన పోరాడినటువంటి పోరాట స్పిరిట్ కూడా వచ్చుంటే, ఎన్టీఆర్గా వచ్చుంటే బాగుండే, రాలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకు రాలేదని అంటే స్వయాన వాళ్ళ మేనత్తని నిండు శాసనసభలో అవమానపరిచినప్పుడు మన వాళ్ళు ఇద్దరు పాపం అన్నదమ్ములు ఇద్దరు శ్లోకాలు చదివి వదిలేశారు.
మరి ఆయన అంటే కళ్యాణ్ రామ్ అంటే పక్కన పెట్టలే, కానీ జూనియర్ ఎన్టీఆర్ అని అంటే అదొక పెద్ద ఫేమస్ బ్రాండ్. అలాంటి బ్రాండ్ బయటకు వచ్చి కొడాలి నాని కానీ ఎవడరా నా కొడక నువ్వు మాట్లాడేది, నా అత్త గురించి ఎవడరా నువ్వు మాట్లాడేది, నరికి పోగులు పెడతాను నువ్వు కానీ అనుంటే ఖచ్చితంగా ఇవాళ మేమందరం కూడా ఎన్టీఆర్ గారు ఖచ్చితంగా ఎన్టీఆర్ గారికి పార్టీలో సంస్థ స్థానం ఇవ్వాలి, గుర్తింపు ఇవ్వాలి, పార్టీలో రికగ్నైజ్ చేయాలని చెప్పి మేమందరం కూడా ఈరోజు అడగటానికి అవకాశం ఉండేది ఒకటి. రెండోది, తండ్రి అధికారాన్ని అది అడ్డం పెట్టుకొని కోట్లు సంపాదించుకున్నవాడు ఒకడైతే, తండ్రి అధికారాన్ని పోవటంలో తను కీలక పాత్ర పోషించనే, నా వల్ల అధికారం దూరం అయిపోయింది, నన్ను బూచిగా చూపించి అధికారాన్ని కోల్పోయే పరిస్థితి వచ్చానే, కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ నేనే అధికారాన్ని తీసుకురావటానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలని చెప్పేసి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, కార్యకర్తల కష్టకాలంలో ఉన్నప్పుడు నారా లోకేష్ యువగళం అనేటువంటి ఒక పాదయాత్రను ప్రారంభించి సుదీర్ఘ పాదయాత్రలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఒక మహాప్రస్థానానికి నాంది పలికాడు. నాయకత్వంగా కార్యకర్తల స్థానంలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఊరికే పోలికలు వచ్చాయి, వారసుని నేను, వారసులున్నాడు, చరిస్మా ఉంది అని అంటే గతంలో చాలామంది సినిమా హీరోలు చరిస్మా ఉంది, నా కోట్లు పడతాయి, నేను పెద్ద పోటీ చేస్తా, కుమ్మేస్తానని చెప్పేసి పాలిటిక్స్లో దిగి ఒక్క బోర్ల పడ్డటువంటి నాయకులు కొంతమంది ఉన్నారు. కొన్నాళ్ళకే పార్టీని నడపలేక అమ్మేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. చరిస్మా వేరు, పార్టీని నడపగలిగినటువంటి సమర్థత, ఆలోచన విధానం వేరు. కాబట్టి పొలిటికల్ గ్లామర్ అనేది జస్ట్ వస్తే చూడటానికి జనం వస్తారు, కానీ అవి ఓట్ల రూపంలోకి రావాలి, ఆ పార్టీ లీడింగ్లోకి రావాలంటే అతనిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలనే ప్రజలు కోరుకుంటారు. కాబట్టి నేను ఇంకో మాట ఏం చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆ పార్టీలో ఏలు పెట్టి, ఈ పార్టీలో ఏలు పెట్టి, ఆ పార్టీలు గెలికి, ఈ పార్టీని గెలికి వాసన చూసే బదులు ముందు నువ్వు పాత బస్తీలో ఇన్నాళ్ళ నుంచి నిన్ను నమ్ముకొని నీ కోట్లు వేసిన ప్రజలకు ఏం చేసావు? రంజాన్ వస్తే చాలామంది ఓల్డ్ బస్తీలో ఆడవాళ్ళు రక్తం అమ్ముకొని రంజాన్ పండుగ చేసుకునే పరిస్థితిలో తీసుకొచ్చారు. ఎన్నాళ్ళున్న దిక్కుమాలిన పార్టీ అక్కడ నిన్ను గెలిపించి గెలిపించి ఆడపిల్లల్ని ఇతర ముస్లిం కంట్రీస్కి అమ్మేస్తే నిఘా పేరుతోటి ఏదో వాళ్ళ కోరికలు తీర్చుకొని వాళ్ళని వదిలేస్తున్న పరిస్థితి ఉంది. ఇలా పాత బస్తీ చార్మినార్ ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి ఆనవాళ్ళు లేవు. నువ్వు మాత్రం కోట్ల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకుంటున్నావు, ఎక్కడికెక్కడికి స్థలాలు కొంటూ వ్యాపారాలు చేసుకుంటూ మీరు ఒక ఎంఐఎం పార్టీ అంటే మనీ ఇన్ మనీ అనేటట్లు తయారు చేసుకున్న మాట వాస్తవ విషయం. నీది గెలిగితే చార్మినార్ కాడ ఉన్న డ్రైనేజ్ అంత కంపు ఉంది నీకు, నువ్వు కప్పెట్టుకొని నీది నువ్వు కడుక్కోవటం చేతగాక నువ్వు మళ్ళీ ఆ పార్టీలో ఏలుబెట్టి ఈ పార్టీలో ఏలుబెట్టి చంద్రబాబు నాయుడు గారి గురించో లేకపోతే ఇంకోటి గురించో నీకు ఎందుకే అవసరమా? నీకు ఎందుకే అవసరమా? ముందు నీది నువ్వు కడుక్కోవయ్యా. అసలు నీ తర్వాత నువ్వెన్నాళ్ళు ఎందుకు ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నావు? నువ్వేం ఆ చార్మినార్ తప్ప నుంచి హైదరాబాద్ తప్ప నుంచి ఇంకెక్కడ పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేవు. మరి ఎందుకు ఎన్ని రోజులు ఆడాడే ఆ ముస్లిం చోట్లని తన్నుకుంటూ వాళ్ళ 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 జీవితాలను నాశనం చేస్తూ వాళ్ళకి ఎదుగుదల లేకుండా అభివృద్ధి లేకుండా నాశనం చేసే నువ్వే అక్కడ విజనరీ పేరుతోటి హైదరాబాద్ ప్రపంచ పటంలో పెట్టిన చంద్రబాబు ఎక్కడ? మీకు చిన్న విషయం, ఎంఐఎం పార్టీ సొంత ముస్లిమ్స్కే క్యాన్సర్ గడ్డ లాంటి పార్టీ. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఈరోజు కూడా ఉత్తరప్రదేశ్లో ఢిల్లీలో మీకు ఈవినింగ్ పెద్ద ఎత్తున వ్యభిచార వ్యాపారం జరిగింది. 18 నుంచి, ఇంకా చెప్పాలి పచ్చిగా అంటే 16 నుంచి 24 సంవత్సరాల ఆడపిల్లలు ఉత్తరప్రదేశ్ నుంచి ముస్లిం బిడ్డలు పాపం వ్యభిచార వృత్తి చేసుకోవటానికి, ఈవెన్ అంటే నేను ఏ ఒక కమ్యూనిటీనో ఏమో నేను కించపరచట్లేదు, ఒకవేళ చెప్పుకున్న ఉత్తరప్రదేశ్ నుంచి మెజారిటీ ఆడపిల్లలు పాపం అక్కడ వ్యభిచార వృత్తిలో పాల్గొంటున్నారు. వాళ్ళని కొంతమంది తీసుకొచ్చి అక్కడ ఈ హోటల్స్లోకి గెస్ట్లకి పంపిస్తున్నమాట వాస్తవ విషయం. అయితే ఈ సర్వేలో తెలిసింది ఏందయ్యా అంటే, చాలా చోట్ల సర్వేలో తెలిసింది ఏందయ్యా అంటే, ఇక్కడ జీవనాధారం లేక, బతుకు తెరువు లేక, బతకలేక, ఏం చేయాలో అర్థం కాక కుటుంబాన్ని పోషించుకోవటం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ఆడపిల్లలని, ఏదైతే పెద్ద మనిషి అయినటువంటి ఆడపిల్లలని ఈ బ్రోకర్లకి అమ్మేసి, అంటే ఒక సంవత్సరానికి ఒక 3 లక్షలు 4 లక్షలు వాళ్ళ చేతిలో పెట్టి ఆ పిల్లల్ని అక్కడి నుంచి తీసుకొచ్చేసి ఈ యొక్క ఢిల్లీలో ఎక్కడో ఒక కూపంలో కూర్చోబెట్టి సాయంత్రం అయిన తర్వాత ఆ అమ్మాయి చేత వ్యభిచార వృత్తిని చేయిస్తూ అందులో వచ్చినటువంటి డబ్బులు వాళ్ళకు పోను మిగిలింది ఏమైనా ఉంటే ఆ అమ్మాయికి అట్లా ఇస్తూ, కేవలం పాపం అభంశుభం తెలియనటువంటి బిడ్డలు ఎంతమంది బలైపోతున్నారంటే, అలాంటి కారణం కూడా ఒక రకంగా ఎంఐఎం పార్టీ కారణం. మొన్న ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో అక్కడికి వెళ్ళి పోటీ చేసి కొన్ని చాలా చోట్ల మెజార్టీ సీట్లు చీల్చి లో కూడా కీలక పాత్ర పోషించింది. ఎందుకు పది వాళ్ళకున్నటువంటి స్వాభిమానం, మా ముస్లిం పార్టీ మేము ఓట్లు వేయాలి. కానీ ఇప్పటికీ దరిద్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్లో అదే పరిస్థితిలో ఉన్నారు ముస్లిమ్స్, ఎంఐఎం పాగా వేసినటువంటి పాత బస్తీలో అదే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ జీవన ప్రమాణాలు మారలేదు. ఇంకా ఇప్పటికీ కూడా గల్ఫ్, దుబాయ్ నుంచి వచ్చే షేకులు తలక్ పేరుతోటి ఆ పిల్లల్ని, అభంశుభం తెలియనటువంటి ఆడపిల్లల్ని వాళ్ళ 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 అవసరాల కోసం ఉంచుకొని అవసరం ఏంటంటే తలక్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఇంకా ఓల్డ్ బస్తీలో కొనసాగిస్తున్నారు. మీకు సిగ్గుండాలి. మీకు 40 ఏళ్ళ నుంచి మీరు ఆడ జెండాలు పాతి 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 మీ కింద కంపత్తు అలా పెట్టుకొని ఆ కప్పు మీద కోట్ల రూపాయల భవంతులు కట్టుకొని మీరు విల్లాలు కట్టుకొని ఊరేగుతున్నారు. ఈయన మళ్ళీ ఈయన కడుక్కోవటానికి ఎంత ఉంది కానీ ఈయన పోయి అందరు దాంట్లో ఏలు పెట్టి గెలికి అత్తర్లో ముంచుకొని వాసన చూసే రకమైన. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ముందు మంది మనం కడుక్కుందామయ్యా, మనం ఏందో, మన బతుకులేందో, మన చరిత్ర ఏందో రాష్ట్ర ప్రజలకు దేశ ప్రజలకు తెలుసు. కాబట్టి మీరు ఎక్కడ పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు. ఆ ఓల్డ్ బస్తీలో ఏదో 4-5 సీట్లు గెలిచేది అయ్యే మీరు పద్దాకల వాటిని అలా పెట్టుకొని ప్రతిసారి కూడా ఓటు బ్యాంకింగ్ రాబట్టుకోవటానికి హిందూ ముస్లిమ్స్ మధ్య వ్యతిరేక వ్యాఖ్యలు చేయటం, తప్ప మీరు పీకింది ఏమీ లేదట. కాబట్టి మీరేందో, మీ చరిత్ర ఏందో, మీ బతుకేందో అందరూ తెలుసు. కాబట్టి మీరు మీ పార్టీని మీరు ఎట్లా నడుపుకోవాలి, మీ పార్టీని ఆంధ్రప్రదేశ్ లేకపోతే తెలంగాణ మొత్తం ఎలా విస్తరించుకోవాలి, దాని గురించి ప్రణాళిక పెట్టుకోగాని నీకు అవసరం లేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి. ప్రతి సన్నాసికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడటమే, ప్రతి ఎదవ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడటం. వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి చెడ్డీ దోస్తులు. ఎందుకంటే ఈ స్మగ్లింగ్, ఈ వ్యాపారంలో వీళ్ళకి మించిన వాళ్ళు వీళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళ చెడ్డీ దోస్తులు వీళ్ళంతా.